శ్రీవాణి శారీ హౌస్ వాళ్ళు మంచి ఆఫర్ తీసుకొచ్చేసారండి మీ అందరి కోసం కూడా. లాస్ట్ టైం మీరు ఇచ్చిన సపోర్ట్ ఇంత అంతా కాదు. పట్టు శారీస్ పైన 50% ఆఫర్ ఇచ్చినప్పుడు చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారు. వాణి గారు ఏం చేశారంటే ఈసారి ఇంత సపోర్ట్ ఇచ్చిన మీకు ఇంకొంచెం ఇద్దాం అని చెప్పేసి ఇంకో 10% యాడ్ చేస్తూ 60% ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కొత్త ఆర్టికల్స్. మరి అదే అనుకున్నారు మన వాళ్ళు మళ్ళీ పాతవే అని అనుకుంటారేమో, మరి
వీక్లీ వన్స్ వస్తూనే ఉంటాయండి. అయ్యో! మనం లేడీస్ అంటే ఫస్ట్ అనుకోవడమే అదే ఉంటది కదా మేడం అది.
చూడంగానే తెలుస్తుంది. కొత్త ఆర్టికల్స్ 60% ఆఫర్లో ఇస్తున్నారు అనమాట.
కొత్త
చూద్దాం ఒక్కొక్కటి అన్నీ కూడా.
ఆ!
వాణి గారు, ఇవన్నీ కూడా మనకు సెమీనే వస్తాయి కదా?
అవును మేడం. అన్నీ సెమీనే. అన్నీ పవర్ లూమ్సే. సో, ఇవన్నీ ఏ రేంజ్ ఉన్నా దీని మీద ఖచ్చితంగా 60% ఉంటదండి. ఏ శారీ అయినా ఎనీ పిక్ ఆఫ్ శారీ.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
నిజంగా చాలా బాగుంది మేడం ఇది శారీ అయితే.
కొత్త వీవింగ్ అంతా కూడా, కలర్ కాంబినేషన్స్ కానీ వీవింగ్ అంతా కూడా.
ఆ! కొత్తగా అన్నీ ఇప్పుడు పేస్టల్ షేడ్సే వస్తున్నాయి ఇందులో.
కానీ ఒకప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే పవర్ లూమ్ కూడా ఇంత క్వాలిటీ వచ్చేవి కదా, ఇంకా తక్కువ.
లేదండి. ఇప్పుడు నేను అంటే చాలా చోట్ల చూసి తీసుకొని వస్తున్నానండి.
సో పవర్ లూమ్లో కూడా the best quality ఇస్తున్నారు మీరు.
ఆ! బెస్ట్ ఇస్తున్నాను.
చూడండి ఎన్ని ఉన్నాయో వెరైటీస్ అన్నీ కూడా ఆపోజిట్ కాన్సెప్ట్తో చాలా బాగా వచ్చాయన్నమాట. 60% సేల్లో అయితే ఉంటుందండి. వారానికి ఒక కొత్త కొత్త ఆఫర్స్తో మేము ముందుకు వస్తున్నాం కదా వాణి గారు నేనైతే. సో ఇప్పుడు మీకు ఇస్తున్న ఆఫర్ 60%. ఎవరైనా పెట్టుబడులు కానివ్వండి, బడ్జెట్లో చూసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. మనకు పోలీస్ కాంప్లెక్స్లో షాప్ అయితే ఉంటుంది. కొన్ని మాత్రం డిస్ప్లే చేసాము, ఇంకా లోపల మనకు చాలా స్టాక్ అయితే ఉంది.
చాలా శారీస్ ఉన్నాయండి. ప్యూర్స్ మీద అండ్ ఫ్యాన్సీ శారీస్ మీద కాకుండా ఎనీ శారీ మీద 60% సేల్ ఉంటదండి.
ఓకే,
ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు. దాని మీద ఎంఆర్‌పీ మీద 60% ఇంక నేనేం మాట్లాడాల్సిన అవసరం, వాళ్ళే క్యాలిక్యులేట్ చేసుకొని అమౌంట్ పే చేసి వెళ్ళిపోవచ్చు.
60 వెళ్ళిపోవచ్చు జనాలు ఉన్నారు ఇక్కడ అనంతపురం.
అంతే. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పడం మీ రేట్స్ అలాంటిది ఏమి ఉండదు. నేను ఉన్నా లేకపోయినా హ్యాపీగా వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకొని ప్రైస్ చేసుకొని పోవచ్చు.
అండ్ వీడియో కాల్ సపోర్ట్ లేదు, అండ్ నాన్ లోకల్ షిప్పింగ్ కూడా లేదండి. ఎందుకంటే పట్టు శారీస్ అనేది మనం దగ్గరకు వచ్చి చూసి మనం సెలెక్ట్ చేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి సో వాణి గారు అలా ప్రిఫర్ చేశారనమాట.
లేదండి. హ్మ్.
శ్రీవాణి శారీ హౌస్ అని చెప్పేసి పోలీస్ కాంప్లెక్స్లో మెయిన్ బోర్డు మహాలక్ష్మి ఉంటుంది. బట్ వాణి గారి షాప్ అనమాట ఇది వచ్చేటప్పటికి షాప్ నెంబర్ 85 కదండి, 85 కూరగాయల మార్కెట్స్ అంద ఆపోజిట్లో కొంచెం ముందుకు రాగానే సురభి పక్కనే ఉంటుంది అనమాట.
అవునండి. 85.
అలాగే మీరు అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ వేసుకొని రావచ్చు. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఖచ్చితంగా షేర్ చేయండి. 60% ఆఫర్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు.